నమస్కారం. ఇటీవల జరుగుతున్న కుటుంబ హత్యలు, భార్యాభర్తలు, భర్త భార్యను, భార్య భర్తను, తల్లి బిడ్డను, బిడ్డ తల్లిని, కొడుకేమో అత్తను, కొడుకు తల్లిని, తల్లి కొడుకు తల్లిని కొడుకు, అత్తను మామ, మామను అత్త, అట్లాగే అల్లుడు అత్తను, అత్త అల్లుడు, అక్రమ సంబంధాలు, అట్లానే పూర్తిగా హత్యా రాజకీయాలు నడుస్తున్నాయి. ఒక రకంగా హత్య, కుటుంబ హత్య కథా చిత్రాలు నడుస్తున్నాయి. ఇటీవల నేను డెహ్రాడూన్ ఆ కేసు చూసాము. మనం ఉత్తరా ఉత్తరాఖండ్లో మరి మధ్యప్రదేశ్ జంట ఇష్టంగానే పెళ్లి చేసుకొని అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత మరి భర్తను సుపారీ ఇచ్చి చంపించారు చూసాం. మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆలంపూర్ కేసు చూసుకుంటే మరి ఇది కూడా తేజస్విని హత్య కూడా అదే రకంగా చూస్తున్నాం. భార్య భర్తను హత్య చేయించింది చేసింది తమ్ముడు తాను కలిసి, అత్త అత్త కూడా కలిసి. ఇట్లా చూసుకుంటే పూర్తిగా అట్లాంటి కేసులు చాలా జరుగుతున్నాయి. అందులో ముఖ్యంగా ఇటీవల మళ్ళీ వెలుగులోకి వచ్చిన కేసు, టెన్త్ క్లాస్ అమ్మాయి తాను ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకుంటా అంటే తల్లి మందలించినందుకు గాను పోలీస్ స్టేషన్ దాకా తీసుకెళ్ళి వాళ్ళు వెనక్కి తీసుకొచ్చిన సందర్భం చూసుకున్న సందర్భంలో చూసుకుంటే పాపం తల్లిని ఆ టెన్త్ క్లాస్ అమ్మాయి తన ప్రేమించిన ప్రియుడి కోసం చంపించిన సంగతి చూసాం. ఇద్దరు ఇంకొక ఇద్దరు మిత్రులు తీసుకొని పెద్ద ఎత్తున ఆ ప్రియుడిని, ప్రియుడి తర్వాత ఇంకొకరిని తీసుకొని తల్లిని చున్నీ వేసి ఉరి వేసినట్టు పనిచేసి ముక్కు మన ఊపిరాడకుండా చేసి చంపేసి, చచ్చిపోలేదనే దాంతో మళ్ళీ సుత్తితో ముఖం మీద గుడ్డ కప్పి మొత్తం ఛిద్రం చేసి, అంటే ఆ సంఘటన వర్ణించడానికి కూడా నాకు బాగా బాధ అనిపిస్తుంది. అంటే కన్న తల్లిని ఒక కూతురు తన ప్రియుని కోసం హత్య చేసింది. వాడి చెల్లెలు, ఆ అమ్మాయి చెల్లెలు చెప్తుంటే మనకు ఏడుపు ఆగదు కూడా. అంటే ఎక్కడికి పోతున్నా ఈ సంబంధాల విషయంలో అని. ఇంకొక ఇంకోటి కూడా చూసాం. మరి అత్త అల్లుడు సంబంధం పెట్టుకొని, అంటే ఒక ప్రియుడితోని, ఆ ప్రియుడు అత్తతోని తల్లితోని సంబంధం పెట్టుకున్నాడు, తను ఆయన ఆమె కూతురుతో కూడా సంబంధం పెట్టుకున్నాడు. ఇద్దరు కలిసి మళ్ళీ కూతురుకు సంబంధం తీసుకొస్తే ఆ వచ్చిన సంబంధాన్ని చెడగొట్టడం చంపేశారు. ఇవన్నీ చూస్తున్నాం మనం. అందుకనే గతంలో మనకు మానవ సంబంధాలని ఆర్థిక సంబంధాలే అన్న కారల్ మార్క్స్ ఎంత మాటలు ఎంత నిజమో, ఇప్పుడు కొత్తగా దానికి ఒకటే జాగ్రత్త చేయాలనిపిస్తుంది నాకు. ఎందుకంటే మానవ సంబంధాలని ప్రేమ సంబంధాలు, మోహం సంబంధాలు, ఆకర్షణ సంబంధాలుగా మారిపోతున్నాయి. అంటే ఒక్కరిని నిందించడానికి వీల్లేదు. ఇటు పక్క మనం కేవలం ఆడవాళ్ళు భర్తలను హత్య చేస్తున్నారు, లేకుంటే ఆడవాళ్ళు తల్లిని హత్య చేస్తున్నారు, ఆడవాళ్ళు ప్రియుని ప్రియుడి పేరు మీద ఘాతుకాలు చేస్తున్నారు అనే మాట ఇటుంటే పురుషులు కూడా తక్కువైందిలే. ఇటీవల నూట పదిహేను సంఘటనల్లో భార్యలను చంపేసిన భర్తలు కూడా ఉన్నారు. సమస్య లేదు. భార్యలను లేకుంటే భార్య కుటుంబాన్ని చంపేసిన సందర్భాలు చాలా చాలా చూసినాం మనం. అంటే ఇష్టం లేని పెళ్లి చేసుకుంటా అని తల్లిదండ్రులు ఎదిరించిన అమ్మాయిని ఒక మందలించినందుకు గాను, లేకుంటే ఎవడైతే ప్రియుడినో వాడిని మందలిస్తే వాడు వచ్చి కుటుంబాన్ని మొత్తం నాశనం చేసి ఆ కూతుర్ని ఎత్తుకపోవడము, లేకుంటే ఆ కూతుర్ని కూడా ప్రేమించిన అమ్మాయిని కూడా చంపేయడం చూస్తున్నాం మనం. ఆసిడ్ దాడులు కూడా చూసాం కదా. అంటే ఇటుపక్క అటుపక్క ఇప్పుడు భార్య బాధితులు ఎట్లానో భర్త బాధితులు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళని చూసుకుని భర్త బాధితులు మన గురించి మనం ఎక్కువ చెప్పుకుంటాం. అంతేందుకు చాలా కేసులు ఆడవాళ్ళకు అనుకూలంగా చట్టం ఉందని చెప్పి ఆడవాళ్ళకు అనుకూలంగా పెట్టే కేసులన్నీ కూడా భర్తల మీద లేకుంటే కుటుంబ సభ్యుల మీద, ఎక్కడో అమెరికాలో ఉన్న ఆడబిడ్డ మీద పెట్టిన కేసులు చూసాం. ఇవి ఇప్పుడు అంత ఈజీగా పెట్టడానికి వీల్లేదు, కొంత పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నారు. కావాలని ఇరికించిన సందర్భంలో దాన్ని తీసేస్తున్నారు. గతంలో ఎస్సీ ఎస్టీ కేసులను కూడా ఎట్లా ఆయుధాలుగా వాడుకునేవాళ్ళు, రాజకీయంగా ఆయుధాలు వాడుకునేవాళ్ళు, ఆయుధాలుగా వాడుకునేవాళ్ళు. అట్లా ఇప్పుడు ఈ కుటుంబ సంబంధాల కేసుల్లో కూడా చాలా వరకు కౌన్సిలింగ్ ఇస్తున్నారు. ఈ కేసు ఎందుకు పెట్టవలసి వస్తుంది అడుగుతున్నారు పోలీసులు. కానీ రాజకీయంగా కానీ కొంచెం పోలీసులు ప్రలోభ పెడితే మరి భార్యా బాధితులను మరి అరికట్టలేని పరిస్థితి వస్తుంది. ఎందుకంటే భార్యా బాధితులు ఎప్పుడు కూడా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగే పరిస్థితి వస్తున్నది. అందుకని వాళ్ళ కుటుంబ సంబంధాలన్నీ కూడా సెక్స్, ఆకర్షణ, మోహము, పూర్తిగా అక్రమ సంబంధాలకు దారి తీసి తీయడం చూస్తుంటే రెండు మూడు మానసిక విశ్లేషణ చేయబుద్ధి అవుతుంది నాకు. జనరల్గా చెప్పాలంటే చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది. మానవ మానసిక సంఘర్షణల విషయానికి వస్తే ఆడపిల్లలు ఏం చేస్తున్నారు, కొంచెం తండ్రి తల్లుకు బాగా అదుపాజ్ఞలు పెట్టినప్పుడు కూడా ఈ ఆడపిల్లలకు తల్లిదండ్రుల మీద కోపం రావడం, ఆ కోపంతో ఏం చేస్తున్నామో తెలియకుండా ఇష్టం లేని పెళ్ళైనా, అనాకారైనా, పనికిరాని వాడైనా సరే వాడిని ప్రేమించినట్టు చేయడం, వాడిని వెంబడి లేచిపోవడం చేస్తున్నారు. అట్లానే అదుపాజ్ఞలు పెట్టాల్సిందే తల్లిదండ్రులు. కానీ అది ఎక్కువైతే అంటే పిల్లలకు స్వేచ్ఛనిచ్చి ఆ స్వేచ్ఛను సరైన విధంగా సద్వినియోగం చేసే విజ్ఞానాన్ని ఇచ్చి మోహానికి, ఆకర్షణకు, ప్రేమకు తేడా తెలియజెప్పి కొంత మానసిక విశ్లేషణ చేస్తే బాగుంటుంది. కానీ ఎంతమందికి ఓపిక, ఎంతమందికి ఇది ఉంటుంది? చాలామంది మేధావుల పిల్లలు కూడా లేచిపోయిన సందర్భాలు చూస్తున్నాం మనం. కనుక ఇది ఒకదాంతో ఆగదు. ఇప్పుడు తనదాకే వస్తే తెలిసినట్టు నీతో చెప్పడానికి చాలా చెప్పొచ్చు. కానీ ఆ నీతులు అమలు కావాలంటే సామాజిక పరిస్థితులు కూడా అమలు కావాలి. అంటే ఎంత మంచి కుటుంబం అయినా కూడా అక్కడికి వచ్చే కల్లా వాళ్ళను అదుపాజ్ఞలో పెట్టే క్రమంలో కొంత రూఢుగా పోవడం జరుగుతుంది. కొన్నిసార్లు ఎక్కువ స్వేచ్ఛ ఇచ్చినప్పుడు కూడా ఇదే పని జరుగుతుంది. రెండు కూడా వాళ్ళ వాళ్ళకి స్వేచ్ఛ ఎక్కువ ఇచ్చినప్పుడు కూడా వాళ్ళ ఇష్టం, అమ్మ నాన్న ఏమనుకోలే, ఏమనర్లే, క్షమిస్తారులే అనే మాట కూడా జరుగుతుంది. అందుకని దీనిలో చూసుకుంటే ఈ హత్యాకాండ ఏమైనా చూసుకుంటే చాలా వరకు పిల్లలకు మానసిక పరిణతి లేకపోవడం కనపడుతుంది మనకు, నెంబర్ వన్. రెండోది పెంచే తల్లిదండ్రులకు కూడా సరైన మానవ మానసిక పరివర్తన, వైస్ వర్స రెండు ఉండకపోవచ్చు. కనుక కసి కసి తీర తండ్రి మీద కసితో ఒక అమ్మాయి కావాలని అనాకారాన్ని పెళ్లి చేసుకొని చూసిన సందర్భం చూసిన సందర్భాన్ని చూసినాం మనం. గతంలో మనకు మిరా మిర్యాల కూడా కేసు చూసాం. కుటుంబం అంతా ఛిద్రం అయిపోయింది, భర్త పోయిండు, తల్లి తండ్రి పోయిండు, అన్ని రకాలుగా ఆగమైన పరిస్థితి చూసాం మనం. అంటే ఇట్లా క్షణికావేశంతో చేసే కథలు అయితే ఏం కాకపోవచ్చు, కొంతవరకు క్షణికావేశం అని క్షమించవచ్చు. కానీ అట్లాగా ప్లాన్డ్ మర్డర్స్ చేస్తున్నప్పుడు పది పదవ తరగతి అమ్మాయి తన తల్లిని చంపితే కేసు కేసు అవుద్దని తెలియదా? కానీ ప్లాన్డ్గా చేసి మేము తప్పించుకుంటాం, ఏమైనా కానీ బయటపడతాం అనే ఒక పరిస్థితి కూడా తయారవుతుంది. మానసిక విశ్లేషణ ప్రకారం ఇవాళ సోషల్ మీడియా చాలా పెద్ద ఎత్తున పనిచేస్తుంది. సోషల్ మీడియాలో ఎలా హత్యలు చేయొచ్చు, ఎట్లా తప్పించుకోవచ్చు, ఏ రకంగా చేస్తే ఏం జరుగుతుంది అని వంటలు ఎట్లా చేస్తారో హత్యలను కూడా అట్లా అంత ఈజీగా చూపించగలుగుతున్నారు వీళ్ళు. అంటే క్రైమ్ కథా చిత్రాలు చూ చూడడం, హింసను ప్రేరేపించే చిత్రాలు చూడడం, దానిలో మనుషుల ప్రాణాలు విలువ లేకపోవడం, ఇష్టం ఉన్నట్టు చేయడం. అంటే ఇంటి దొంగ ప్రాణహాని అంటారు కదా, భర్త భార్య పక్కన పడుకోవాలంటే భయపడే పరిస్థితి ఇవాళ కొత్త జంటలకు ఉంది. కొత్త తరంలో అట్లా లేదు. మనోగామి అంటే మనం ఒక రకంగా చెప్పాలంటే భార్య భర్త ప్రాణ ఎటువంటి వాళ్ళైనా సరే భర్తను భరించాలని భార్య, భార్యను భరించాలని భర్త, వైస్ వర్స ఇద్దరు సంసారం చేసేవాళ్ళు. అది పోయి ఇప్పుడు ఏమైందంటే ఇంటి దొంగ ప్రాణహాని అన్నట్టు పక్కన ఉంటుంది పామ మనిష అనే పరిస్థితి తయారవుతుంది. అందుకని మానవ సంబంధాలని ఆర్థిక సంబంధాలతో పాటు మానవ సంబంధాలని విద్వేషపూరిత సంబంధాలుగా మారుతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే కుటుంబ హత్యా కథా చిత్రాలు నడుస్తున్నాయి. దీనికి అంతం ఎప్పుడో తెలియదు, కానీ చాలా వరకు సమాజం వీళ్ళని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది, సమాజం నుంచి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. వైస్ వర్స రెండు కూడా. అంటే చదువుకున్న పిల్లలు కొంత ఇటువంటి గమనించి చాలా వరకు ఇటువంటి సంఘటనల ద్వారా మనము బుద్ధి తెచ్చుకోవాలి. ఇటువంటి సంఘటనల ద్వారా ఇది జరగద్దు మన కుటుంబంలో అనుకునేలాగా తయారు కావాలి. కానీ అది జరిగింది కనుక మేము కూడా చేస్తే తప్పులేదు అనుకుంటే వీళ్ళకి పడే శిక్షలు కూడా చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేయాలి. ఇటువంటి హత్యలు జరిగిన కేసుల్లో ఫాలో అప్ చేసి నిందితులను శిక్షించడమే కాక వీళ్ళని సమాజానికి ఒక సంకేతంగా చూపించాలి. ఇటువంటి దుర్మార్గం పనిచేస్తే ఇటువంటి శిక్షలు పడతాయి అని చూపించగలిగినప్పుడు మాత్రమే సరైన విధంగా సమాజం బాగుపడే అవకాశం ఉంది. చెడును తొందరగా నేర్చుకుంటారు, మంచిని తొందరగా నేర్చుకోవడం కష్టం. కనుక మంచిని నేర్పించడానికి చెడును ఫోకస్ చేయాల్సిన అవసరం లేదు, చెడును పరిహరించే ప్రయత్నం చేస్తే బాగుంటుందని ఉద్దేశం. నమస్కారం.